నమస్కారం, C K nine న్యూస్కి స్వాగతం. సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం చేబర్తి గ్రామంలో బుధవారం సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా మహనీయుల ఉత్సవాల కమిటీ అధ్యక్ష కార్యదర్శులు జాలని యాదగిరి, చెమ్మని కనకయ్య ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించి విద్యార్థిని విద్యార్థులకు అరటిపండ్లు, స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో M P P Pandugoud, Z P T C Mangamma Ramachandram, Vantimamidi market committee మాజీ డైరెక్టర్ రామ్దాస్ గౌడ్, చేబర్తి యాదగిరి, గ్రామ ఉప సర్పంచ్ స్వామి, జాలని బాలనర్సయ్య, బొబ్బురి రాములు గౌడ్, గజ్వేల్ డివిజన్ స్వేరో అధ్యక్షుడు చిన్నికృష్ణ, కో ఆప్షన్ సభ్యుడు గూడాల శేఖర్, ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు నర్సింలు, టీచర్ స్వాతి, విద్యార్థిని విద్యార్థులు, నాయకులు చెమ్మని భాస్కర్, రాజు, రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులు మరియు ఉపాధ్యాయులు మరియు బాలబాలికలు, తోటి గ్రామ ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ప్రతి సంవత్సరము ఆమె గుర్తు చేసుకుంటూ మనము ఈ ఉత్సవం చేసుకుంటున్నాం. అదేవిధంగా ఆమెను ఎప్పుడైనా ప్రతి ఒక్క పౌరుడు కూడా మరవకుండా ఆమె ఘనత, ఆమె ప్రఖ్యాతి గురించి మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అదే బా అదే నడవల్లో మనందరం నడుద్దామని తెలియజేస్తాం.
మనం ఈరోజు సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడము, ఎందుకంటే ఆమె చేసిన మంచి పనులు గతంలో ఎన్నో అవమానాలు పడి కూడా స్త్రీకి విద్య ద్వారానే సమాజంలో గౌరవం లభిస్తుందని చెప్పి ఎంతో అగ్రకులాల దాడులకు వాళ్ళు చేసిన అగత్యాలకు కూడా ఆమె తట్టుకొని మంచి స్త్రీలకు విద్య నేర్చిన మాతృమూర్తి సావిత్రిబాయి పూలే ఆమె. కాబట్టి ఆమెను అందరము దృష్టిలో పెట్టుకొని ఆమె ఆశయ సాధన కోసం మన అందరం కూడా కృషి చేయాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు.
అంటే ఏదో ఒక మంచి పనిని మనం మొదలు పెట్టినప్పుడు ఆ సందర్భానికి అర్థం కాకపోవచ్చు, ఆ సందర్భానికి అర్థం చేసుకునే కెపాసిటీ మనకు లేకపోవచ్చు. కానీ భవిష్యత్తులో దాని ఆలోచన, భవిష్యత్తులో ఆ లక్ష్యం ఏందనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఆ రోజు చేయడం జరిగింది. ఇకపోతే ప్రతి సంవత్సరం ఈ పిల్లలతోటి, ఉపాధ్యాయులతోటి, ప్రజాప్రతినిధులందరితో నేను సోషల్ మీడియాలో, వాట్సాప్లో చూస్తూ ఉంటాను. ఎందుకంటే నాకు ఈరోజు మా ఊర్లో పార్టిసిపేట్ చేసుకునే అవకాశం వచ్చింది. నాకు చిన్న వేరే పని మీద నేను రావడం జరిగింది. అయితే ఒక్క అంశాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. సావిత్రిబాయి పూలే చదువు చెప్పాలనుకున్నప్పుడు, మహాత్మా పూలే చదువు చెప్పాలనుకున్నప్పుడు ఈ సమాజంలో కొంత వ్యతిరేకత వచ్చింది. వాస్తవంగా మనం ఇయ్యాల కూడా ఏమనుకుంటున్నాం అంటే, ఒక ప్రభుత్వం ఇంకో ప్రభుత్వం వచ్చింది, వచ్చినాక మనం ఇయ్యాల కూడా ఏమనుకుంటున్నాం అంటే నాకు రేషన్ కార్డు కావాలి, లేకపోతే ఇంకోటి కావాలి, రకరకాల పథకాల పేరు మీద ఇయ్యాల కూడా మనం అప్లై చేసుకోవడానికి గ్రామ పంచాయతీకి వెళ్తా ఉన్నాం. అంటే ఇప్పుడు అవసరం ఏమనుకుంటున్నాం అంటే ఇంకా రేషన్ కార్డు కావాలి, ఇంకా చిన్న చిన్న.